హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము చాలా బాగున్నాం. Welcome back to our channel SREEHARI 4495 VLOGS. 1 year తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం అనమాట తిరుమలకి స్వామివారి దర్శనానికి. ఫస్ట్ టైం మేము కళ్యాణోత్సవం టికెట్ బుక్ చేసుకున్నాము. మాలాగే ఎవరైనా ఫస్ట్ టైం కళ్యాణోత్సవం టికెట్ బుక్ చేసుకొని స్వామివారి దర్శనానికి వెళ్ళాలి, కళ్యాణోత్సవానికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో కొంచెం ఉపయోగపడుతుందని అనుకుంటున్నాము. మేము అకామిడేషన్ కూడా ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా పూర్తి వివరాలు ముందు ముందు అయితే చెప్తాను నేను. ఇప్పుడైతే నడికుడి రైల్వే స్టేషన్కి వెళ్తున్నాము.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
మేము ఇప్పుడు నడికుడి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మేము 1.5 మంత్ ముందుగా ట్రైన్ టికెట్స్ రిజర్వేషన్ చేసుకున్నప్పటికీ కూడా టికెట్స్ కన్ఫర్మ్ అవ్వలేదన్నమాట. వెయిటింగ్ లిస్ట్ చాలా చూపించింది. తర్వాత ఆర్ఏసీలో అయితే మాకు సీట్స్ కన్ఫర్మ్ అయ్యాయి. నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే తిరుమలకి టికెట్స్ బుక్ చేసుకుంటామో దర్శనానికి, అప్పుడే ట్రైన్ టికెట్స్ కూడా రిజర్వేషన్ చేసుకుంటే చాలా మంచిది. మనకు ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మేము తిరుపతిలో కాకుండా రేణిగుంటలోనే ట్రైన్ దిగేసామన్నమాట. మాకు కొంచెం దగ్గరగా అవుతుందన్నమాట, కొంచెం టైం సేవ్ అవుతుంది. మేము కళ్యాణోత్సవం టికెట్ బుక్ చేసుకున్నాం కాబట్టి 10 గంటలకల్లా సుపథంలో టికెట్ అనేది సబ్మిట్ చేయాలి. కాబట్టి మేము కొంచెం టైం సేవ్ అవుతుందనేసి రేణిగుంటలో దిగాము. ట్రైన్ దిగిన వెంటనే మనకి కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే బస్సు కూడా అవైలబుల్గా ఉన్నిందనమాట. బస్సు అయితే ఎక్కేసాము. తిరుపతి నుంచి తిరుమలకి అప్ అండ్ డౌన్ టికెట్ తీసుకుంటే 160 రూపీస్ అనమాట ఒక్కొక్క మనిషికి. 3 రోజుల వరకు వ్యాలిడిటీ ఉంటుంది టికెట్, ఏ బస్సులోనైనా ఎక్కచ్చు. మేము రేణిగుంటలో బస్సు ఎక్కాం కాబట్టి ఈ టికెట్ అయితే మాకు వర్తించదనమాట. మేము 3 నెలలకి ముందుగానే కళ్యాణోత్సవం టికెట్టు తర్వాత అకామిడేషన్ కూడా బుక్ చేసేసుకున్నాము ఆన్లైన్లోనే. 22/4/2025 ఉదయం 10 గంటలకేమో కళ్యాణోత్సవం టికెట్ బుక్ చేసుకున్నాము. 24/4/2025 మధ్యాహ్నం 3 గంటలకి అకామిడేషన్ బుక్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు బస్ స్టాండ్లో బస్సు దిగిన వెంటనే లెఫ్ట్ సైడ్కి స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే మనకి ఆపోజిట్లోనే రైట్ సైడ్ సిఆర్ఓ ఆఫీస్ కనిపిస్తుంది. ఇక్కడ మనము అకామిడేషన్ రిసిప్ట్ తీసుకెళ్తే వాళ్ళు స్కాన్ చేసిన తర్వాత ఒక 5 నుంచి 10 నిమిషాల లోపలే మనకు మెసేజ్ వచ్చేస్తుంది రూమ్ ఎక్కడ ఇచ్చారనేది. మనము ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు మనకు తెలియదు అనమాట. మనం సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడ వాళ్ళు స్కాన్ చేసుకున్న తర్వాతనే మనకి రూమ్ ఎక్కడ వచ్చిందనేది మెసేజ్ వస్తుందన్నమాట. ఇక్కడ రూమ్ చూడండి, మేము రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్ అయితే నీట్గా ఉంది. మేము తీసుకున్నది 500 రూపీస్ రూమ్ అనమాట. చాలా నీట్గా ఉంది. బాత్రూమ్ కూడా నీట్గానే ఉంచారు. గీజర్ కూడా ఉందన్నమాట. పిల్లలు ఉన్నారు కదా, ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇప్పుడు వచ్చేసి టైం 7:45 అయింది. మాకు అసలు టైం లేదు. త్వర త్వరగా బ్రష్ చేసేసి వరాహస్వామి విశ్రాంతి భవనం పై వైపుకి వెళ్తే నడుచుకుంటూ మినీ కళ్యాణ కట్ట నందకం రెస్ట్ హౌస్ దగ్గర ఉంది, ఇక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయి ఫాస్ట్గా రెడీ అయిపోయి వరాహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ చూస్తే ఫుల్గా ఉన్నారనమాట. క్యూ లైన్స్ అన్నీ నిండిపోయి ఉన్నాయి. మాకైతే టైం తక్కువగా ఉంది, 9:45 అయింది అక్కడికి వెళ్ళేసరికి. మేము 10 గంటలకల్లా సుపథంలో కళ్యాణోత్సవం టికెట్ రిపోర్ట్ చేయాల్సి ఉంది. ఇంకా మనసులోనే దండం పెట్టేసుకుని వెళ్ళిపోయామన్నమాట. సుపథం క్యూ లైన్లోకి వెళ్ళిపోయాము. అక్కడి నుంచి హాఫ్ అన్ అవర్ పైనే పడుతుందన్నమాట, క్యూలో వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడి నుంచి మనకి స్వామివారి ఇంకా గర్భగుడికి వెళ్ళేటప్పుడు వెనకాల ధ్వజస్తంభం వెనకాల ఇంకొకటి ముఖద్వారం ఉంటుంది కదా, గడ్డపార మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది. అక్కడి నుంచి మనం లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోతాం అనమాట. కళ్యాణ మండపం, స్వామివారి కళ్యాణ మండపం ఉంటుంది. అక్కడ లెఫ్ట్ సైడ్కి స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే మనము కళ్యాణ మండపంలోకి వెళ్ళిపోతాము. అక్కడ కూర్చోవాలి. కూర్చొని తర్వాత కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత 1:37 అట్లా అయింది టైం, 1:36 అలా అయిపోయింది. మళ్ళీ ఎలాగైతే వెళ్ళామో అదే లైన్లో బయటికి రావాల్సి ఉంటుంది. అక్కడి నుంచి ధ్వజస్తంభము ముందు వైపుకి లైన్లో కలిపేస్తానన్నమాట కళ్యాణోత్సవం జరిపించిన వాళ్ళని. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా రూమ్కి వచ్చేసేటప్పటికి 3:30 అయింది టైము. భోజనం చేసుకొని వచ్చేసరికి ఇంకాసేపు ఆగిన తర్వాత మళ్ళీ బయటకైతే వచ్చాము వరాహస్వామి టెంపుల్కి దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ వరాహస్వామి టెంపుల్కి ఎదురుగానే స్ట్రైట్గా మనకి వెంగమాంబ అన్నదాన కేంద్రం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇటు లోపలికి వెళ్ళాలన్నమాట, ఇక్కడికి వెళ్ళాలి వెంగమాంబ అన్నదాన కేంద్రానికి. చూడండి, ఇప్పుడైతే మేము వరాహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మేము క్యూలోకి వెళ్ళిన తర్వాత ఏనుగులు అయితే వచ్చాయి. మా పిల్లలు ఇద్దరు ఇంకా వెళ్దాము, ఏనుగుని పట్టుకోవాలి, చూడాలి దగ్గర నుంచి అని ఒకటే గోల్ అనమాట. మేమైతే క్యూ లైన్లో ఉండిపోయాము. ఇంకైతే వీడియో అయితే తీసుకున్నాము. ఈ విధంగా ఇలాగైనా దర్శనం చేసుకున్నాం కదా, హ్యాపీగా అనిపించింది. కోనేరు ఎదురుగానే మనకి వరాహస్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. వరాహస్వామి దర్శనం కూడా చేసుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసాము. చూడండి కోనేరు ఎంత బాగా కనిపిస్తుందో, చాలా ఆనందంగా ఉంది, ప్రశాంతంగా మనసుకు ఇక్కడ నిలబడి చూస్తూ ఉంటే. ఇక్కడ కాసేపు ఆగి తర్వాత అయితే గుడి ముందర వైపుకైతే వచ్చాము. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని మేము ఫొటోస్ తీసుకుంటూ ఉండంగానే వర్షం అయితే పడిందనమాట. ఇంకా పరిగెట్టుకుంటూ ముందుకైతే వెళ్ళిపోయాము. ఇక్కడ చాలా బాగా ఉంది చూడండి, చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది ఇక్కడ నిలబడి. స్వామివారి క్షేత్రంలో అడుగు పెట్టగానే ఒక నాకెందుకో తెలియదు ఒక పాజిటివ్ వైబ్, చాలా ఒక కొత్త ప్రపంచంలోకి అడుగు పెట్టినట్లు అనిపిస్తుంది అనమాట. అంత ఆనందంగా ఉంటుంది నాకు, ఎందుకో తెలియదు, చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడి నుంచి ఇది ఇక్కడ ఇంకా గుడి ముందర వైపు స్ట్రైట్గా వెళ్ళి మళ్ళీ రైట్ తిరిగి లెఫ్ట్ సైడ్కి వెళ్తే సుపతంలోకి వెళ్ళిపోతాము. నేను యారో మార్క్ వేసి చూపిస్తాను చూడండి. ఇలా అయితే సుపతంలోకి వెళ్ళిపోవాలి. మేము 4వ తేదీ, జూలై 4వ తేదీ మొత్తము తిరుమల కొండపైనే ఉన్నామన్నమాట. ఇక్కడ తర్వాత 5వ తేదీ మార్నింగ్ రెడీ అయిపోయేసి తిరుపతికి కిందికి అయితే వెళ్ళిపోయాము. బస్సులో వెళ్ళిపోయి ఇంకా అక్కడి నుంచి తిరుచానూరుకి అయితే వెళ్ళాము. తిరుచానూరులో స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి దర్శనం చేసుకోకపోతే ఎలా చెప్పండి. తిరుచానూరులో అమ్మవారి దర్శనం చేసుకున్నాము. మధ్యాహ్నం అయితే అయ్యింది. మధ్యాహ్నం తర్వాత భోజనం చేసేసి అక్కడి నుంచి శ్రీకాళహస్తికి అయితే వెళ్ళాము. నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను శ్రీకాళహస్తి. చాలా బాగుంది. ఎంత ప్రశాంతంగా ఉందంటే అక్కడి నుంచి రావాలనిపించట్లేదు. మళ్ళీ శ్రీకాళహస్తి నుంచి తిరుపతికి వచ్చి అక్కడ తిరుపతిలో ఉన్నటువంటి ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ శ్రీకృష్ణుని దర్శనం చేసుకొని వచ్చేసాము. మళ్ళీ నెక్స్ట్ డే 6వ తేదీ ఆదివారము ఇంకా టిఫిన్ చేసేసుకొని అప్పలాయగుంట వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాము. అక్కడ వెంకటేశ్వర స్వామి అభయహస్తంతో మనకు దర్శనం ఇస్తారు.
ఇంకా ఈవినింగ్ ట్రైన్ ఎక్కేసి ఇంటికైతే వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.